పార్టీ వాళ్ళని ఎవరైనా సరే ఒక తట్ట మట్టతో తన చొక్కా పట్టుకుని నిలదీయమన్న సోదరులారా, నేను ఏ నా ఐదు మాసాలు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఏడు వందల మంది నిరుపేదలకి గన్నవరంలో నిజమైన అర్హులైన పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇచ్చా. ఖమ్మంపాటి విశ్వేశ్వరరావు గారిది, అప్పారావు గారిది పొలం తీసుకుని నేను కిక్ బ్యాక్ తీసుకోవాలా? ఈ గన్నవరం నియోజకవర్గంలో రాగి పైసా బిళ్ళ నేను అడ్డుకోవాలా? నా కష్టార్జితాన్ని రాజకీయానికి ఖర్చు పెట్టా. సోదరులారా, నేను ఐదు మాసాలు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఇరవై ఏడు వందల మంది వాలంటీర్లు బీసీ ఎస్సీ సోదరులు ఎక్కువ మందిని నియమించా. అలాగే పూర్వవాడ పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు కూడా అర్హులైన నేనే ఇచ్చా. ఇప్పుడు చెప్తున్న ఈ సభా వేదిక ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారితో మొన్న మాట్లాడినప్పుడు, సార్ పోయినసారి దొంగ ఇళ్ల పట్టాలు ఇచ్చి పనికి మాలిన రిగ్గింగ్లు చేసి గెలిచిన పరిస్థితి సార్. ఇవాళ రేపొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత గన్నవరంలో ఇంకా నిరుపేదలు ఇళ్ల స్థలాలు రావాల్సి ఉన్నారు సార్. వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తాను, నేను హామీ ఇస్తాను సార్, మీరు ఇమ్మంటే అంటే అర్జీలు తీసుకోమన్నారు. ప్రతి గ్రామ పార్టీ నాయకుడు నిజమైన నిరుపేదకి ఇళ్ల స్థలం లేకపోతే మీరు అప్లికేషన్ తీసుకోండి. ప్రభుత్వం వచ్చిన ఆరు మాసాలకు తొమ్మిది మాసాలకు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ హామీ నెరవేరుస్తా. నేను కొండలు గుట్టలు తవ్వనని చెప్పా, మట్టి మట్టి రాజకీయం చేయనని చెప్పా. మట్టి ఖర్చులకు డబ్బులు ఇవ్వడం తెలుసు కానీ సోదరులు గారు, ఈ మట్టి మీద డబ్బు సంపాదించే దరిద్రం ఇక్కడెక్కడో జరుగుతుంది సోదరులారా. అలాగే సోదరులారా, ఈ గన్నవరం ప్రజలు నన్ను సొంత బిడ్డలు ఆదరించిన పరిస్థితి. మనం నా బిడ్డకు ఓణీలు ఇస్తే గన్నవరంలోనే పెట్టే ఫంక్షన్, విజయవాడలో పెట్టల. తర్వాత ఈ నియోజకవర్గ సోదరీమణులందరూ నా ఆడపడుచులుగా భావించి నా బిడ్డకు బట్టలు ఇచ్చినప్పుడు చీరలు చీరలు పెట్టే నా ఆడపడుచులుగా భావించి. అలాగే సోదరులారా, తెలుగు యువతని బలోపేతం చేద్దామన్న నా నా ఆశయానికి ఒకే ఒక కారణం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి. కానీ నేను తెలుగుదేశం పార్టీలో చేరక ముందు జరిగిన పనుల వల్ల యువతను బలోపేతం చేద్దాం అనుకుంటే పరుచూరు నరేష్తో నేను ఇప్పుడు మూడు నాలుగు సార్లు కూడా డైరెక్ట్ గా మాట్లాడా. ఒకే విషయం చెప్పా, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ లో పోలీసు వాళ్ళు అన్ని వెహికల్స్ ఆపేద్దామని వ్యూహాత్మకంగా వ్యవహరించారు. తెలుగు